రానున్న రోజులు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇప్పుడే ఇలా శారీస్ తీసుకొని బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి చాలా టైం పట్టుద్ది. ఇలా ముందుగానే స్టిచ్ చేయించుకుంటే ఎటువంటి హడావిడి లేకుండా ఉంటుంది. నేను ఏ పట్టు శారీస్ తీసుకున్నానో మీకు అన్ని ఈ వీడియోలో చూపిస్తా. Welcome to Vijaya video. పెళ్ళిళ్ళు ఉన్నాయంటేనే ఖచ్చితంగా ఆడవాళ్ళు పట్టు శారీస్ తీసుకుంటారు. అది కంపల్సరీ రూల్ అన్నట్టు కూడా అయిపోయింది. నేను తీసుకున్న పట్టు శారీస్లో ఈ కలర్ చూపిస్తున్నాండి. Rare colour, light pink colour, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. దీనికి లేత ఆకుపచ్చ కలర్ అండి, లైట్ కలర్ లెమన్ కొంచెం మిక్స్ అయిన కలర్ లో ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చి పళ్ళు, పళ్ళు కూడా అక్కడక్కడ ఈ విధంగా పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది వచ్చి బ్లౌజ్. మీకు బ్లౌజ్ ఇలా శారీస్ లోనే కుట్టించుకోవాలనుకుంటే కొంచెం ఫుల్ హ్యాండ్స్ పెట్టి కుట్టించుకుంటే బాగుంటుంది. లేదు వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలంటే అలా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. నేను తీసుకున్న శారీస్ కి వర్క్ బ్లౌజ్ కూడా తీసుకున్నాండి, అవి కూడా చూపిస్తా. ఇంకొక పట్టు శారీ చూపిస్తున్నాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది ప్యూర్ పట్టు శారీ. శారీ బాగుంది. బార్డర్ కూడా ఇట్లా ప్లెయిన్ బార్డర్స్, డబుల్ బార్డర్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్ లో బార్డర్ ప్లెయిన్ బార్డర్ ఇచ్చి పైన ఫ్లవర్స్ తోటి ఇచ్చారు. శారీ కలర్ వచ్చి మెంతి colour. Sari colour border colour రెండు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పాత కలర్ కాంబినేషన్స్ ఇప్పుడు ప్రెసెంట్ మళ్ళీ ట్రెండింగ్ ఉంటున్నాయి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చారు, పైన చిన్న బార్డర్, కింద వచ్చి పెద్ద బార్డరు. మీరు శారీలో బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలంటే ఫుల్ హ్యాండ్స్ పెట్టి కొంచెం లేటెస్ట్ మోడల్ పఫ్ హ్యాండ్స్ కానీ అలా ఏదన్నా పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏజ్డ్, మిడిల్ ఏజ్డ్, యంగ్ ఎవరైనా లేదండి, అందరూ ఒకే టైప్ ఆఫ్ శారీస్ కట్టుకుంటున్నారు. బ్లౌజ్ని బట్టి కొంచెం ఏజ్ డిఫరెంట్ గెస్ చేయగలుగుతున్నారు. అందరూ ఒకే టైప్ ఆఫ్ శారీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్ తోటి ఈ విధంగా ఇచ్చారు. డైమండ్స్ లో చెక్స్ లైన్స్ లాగా ఇచ్చారు. అలాగే పెద్ద ఫ్లవర్స్ కూడా ఈ విధంగా ఇచ్చారు. ఈ శారీ వచ్చి ప్యూర్ పట్టు. ఫస్ట్ లో చూసింది కొంచెం ఇమిటేషన్ పట్టు టైపు. ఈ శారీస్ కి నేను ఆల్రెడీ వర్క్ చేయించుకున్న బ్లౌజ్లే తీసుకున్నాను. వర్క్ చేసిన బ్లౌజులు కూడా ఎక్కువగా అమ్ముతుంటారు. నేను మదీనాలో తక్కువ రేటుకి వర్క్ బ్లౌజెస్ తీసుకున్నాను. దాని వీడియో వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. Blouse hands design cut work model ఇచ్చారు. ఇప్పుడు ప్రెజెంట్ కట్ వర్క్ మోడల్ ఎక్కువగా రన్ అవుతుంది. పైన లైన్స్ ఇచ్చి అక్కడక్కడ ఫ్లవర్స్ ఇచ్చారు. ఇప్పుడు కట్ వర్క్ ఎక్కువగా రన్నింగ్ లో ఉంటుంది. చాలా బాగుంది మోడల్ అయితే, నీట్ గా అనిపిస్తుంది. నెక్ కూడా చాలా బాగా ఇచ్చారు, క్లియర్ గా ఉంది ఫినిషింగ్ కూడా. ఇది బ్లౌజ్ వచ్చి పదిహేను వందలు అండి. ఆల్రెడీ వర్క్ చేసుకున్న బ్లౌజే తీసుకున్నాను. మీకు టైం ఉంది, ప్లాన్ చేసుకోగలుగుతారనుకుంటే ముందుగా మగ్గం వర్క్ బ్లౌజ్ వేయించుకొని స్టిచ్ చేయించుకోండి. పెళ్ళిళ్ళు డేట్ ఎప్పుడున్నా పర్లేదు, సీజన్లో అయితే మటుకు ఎంత తొందరగా ఇచ్చినా లేటుగానే కుడతారు. వాళ్ళైతే తొందరగా మనకు స్టిచ్ చేసి అయితే ఇవ్వరు. ఇంకొక బ్లౌజ్ అండి, మెంతి కలర్ శారీ మీదకి ఈ బ్లౌజ్ తీసుకున్నా. అంటే ఆల్రెడీ వర్క్ చేసిన బ్లౌజే తీసుకున్నా. ఇది వచ్చి టూ థౌజండ్ కాస్ట్. ఇది కూడా నీట్ గా ఫినిషింగ్ ఉందండి. మొత్తం థ్రెడ్ తోటి వర్క్ చేస్తున్నారు. మీరు కొంచెం క్లియర్ గా గమనిస్తే తెలుస్తుంది. నెక్ అయితే ఈ విధంగా ఇచ్చారు చూడండి, జిగ్జా టైప్ వర్క్ ఇచ్చారు థ్రెడ్ తోటి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఈ విధంగా ఇచ్చారు. ఇది కూడా నీట్ గా ఉంది లుక్ అయితే. వర్క్ ని బట్టి కాస్ట్ అయితే ఉన్నాయి, తక్కువ కాస్ట్ లో కూడా ఉన్నాయి. అవి పూసలతో వచ్చిన బ్లౌజెస్ ఆల్రెడీ దాని లింక్ డిస్క్రిప్షన్ ఇస్తానని చెప్పా చూడండి. ఇంకొక పట్టు శారీ, ఇది కూడా ఇమిటేషన్, ప్యూర్ పట్టు అయితే కాదు. ఈ కలర్ కూడా బాగా అనిపిస్తుంది. ఇది ఇవి నేను ఒక్కొక్కటి ఒక్కొక్క చోట తీసుకున్నాండి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇలా ముందుగా తీసుకుంటేనే బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి టూ థౌజండ్ వరకు ఉందండి. చెప్పాను కదా ఇది ప్యూర్ పట్టు కాదు, ఇమిటేషన్ పట్టు. ఇది వచ్చి పళ్ళు రమా గ్రీన్ కలర్ అండి, pure Rama green colour. Lighting కాస్త కెమెరాకి డిఫరెంట్గా ఉంది, షేడింగ్ కూడా. ఇది కూడా డైమండ్ షేప్ లో చెక్స్ గా ఇచ్చారు ఇలా క్రాస్ లైన్స్ తోటి. పళ్ళులు కాస్త ఈ కలర్ బార్డర్ కి యాడ్ చేసినట్టుగా కాస్త లైట్ గా ఇచ్చారు. పళ్ళు ఏ కలర్ లో ఇచ్చారో బ్లౌజ్ కూడా అదే కలర్ లో అయితే ఇచ్చారు. నేను ఈ బ్లౌజ్ మీద వర్క్ అయితే చేయించుకున్నా సింపుల్ గా. ఇదైతే మగ్గం వర్క్ మీద చేయించిన బ్లౌజేను. కానీ మనం ఎప్పుడైనా వర్క్ బ్లౌజ్ చేయించుకోవాలంటే ఇలా చీరలో వచ్చిన బ్లౌజ్ కంటే కూడా ఆ పట్టు బ్లౌజ్ సపరేట్ గా తీసుకొని చేయించుకుంటే చాలా రోజులు బాగా స్ట్రాంగ్ ఉంటాయి. ఇలా శారీలో వచ్చిన బ్లౌజ్ తోటి చేయించుకుంటే ఎక్కువ రోజులైతే ఉండదు. నేను చేయించుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది వచ్చి ఇంకొకటి అండి. ఇది ఫ్యాన్సీ శారీ, సింపుల్ గా కొంచెం మార్నింగ్ అలా కట్టుకోవడానికి బాగుంటుందని తీసుకున్నా. ఇది కూడా కాస్ట్లీ శారీ. ఈ శారీ కాస్ట్ వచ్చి పదిహేడు వందలు. ఇది డార్క్ బ్లూ కలర్, కెమెరాకి కాస్త లైట్ గా కనిపిస్తుంది. శారీ వచ్చి రెండు కలర్లు షేడింగ్ తోటి ఉంది. గ్రే కలర్ షైనింగ్ ఉంది, బాగా అనిపిస్తుంది. సింపుల్ గా మార్నింగ్ అలా కట్టుకోవటానికి అయితే బాగా అనిపిస్తుంది. అన్ని పట్టు శారీసే కాకుండా ఇలా లేటెస్ట్ మోడల్ ఫ్యాన్సీ శారీస్ కూడా తీసుకోండి, బాగుంటుంది. ఇంకా రానున్న వీడియోలో కొత్త కొత్త శారీస్ తోటి మేము ముందుకు వస్తే వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.